హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని Episode 8. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నీకు మరొకరితో పెళ్ళి నేను బ్రతికుండగా జరగనివ్వను చందమామ. ఈ జన్మకి నువ్వు ఈ రుద్రకు మాత్రమే సొంతం. కాదు అని నువ్వు ఇంకొకరిని చేసుకోవాలనుకుంటే I swear నాలోని రాక్షసుడు బయటకు వస్తాడు. నా కోపం నీ మీద చూపలేకపోవచ్చు, కానీ నిన్ను పెళ్లి చేసుకునే ఆలోచన చేసేవాడు మాత్రం బ్రతకడు. You are mine, నాకు మాత్రమే సొంతం చందమామ. నిన్ను నేను వదులుకోను. నా నరనరంలో నిన్ను నింపేసుకున్నా. నేను చేసిన తప్పుకు నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాను, కానీ నాకు దూరం అయితే మాత్రం నేను తట్టుకోలేను. నీకు చాలా పెయిన్ ఇచ్చాను కదా, ఆ పెయిన్కి నేనే మందవుతానురా. నువ్వు ఎక్కడున్నావో తెలిస్తే వెంటనే నా దగ్గరికి తెచ్చుకుంటానురా. I hope ఈలోపు నువ్వు ఎలాంటి పిచ్చి డిసిషన్ తీసుకోకుండా ఉండాలని. వేద ఆలోచనలో మునిగి ఉన్న రుద్రను డిస్టర్బ్ చేస్తూ రింగ్ అవుతుంది అతడి ఫోన్. నిత్య పిలుస్తుంది అని చెప్పి తులసిగారి కాల్ కట్ చేసిన వేద ఎలాగైనా చరణ్తో మాట్లాడి ఈ పెళ్లి జరగకుండా చూడాలి. తెలిసి తెలిసి మరొకరు ఎంగిలి చేసిన దేహాన్ని నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకునే చరణ్కి పంచి మోసం చేయలేను అనుకుంటూ తనతో పాటు తెచ్చుకున్న బ్యాగ్లో నుండి టవల్ తీసుకొని ఫ్రెష్ అవను వెళ్తుంది. డ్రెస్ రిమూవ్ చేసి షవర్ ఆన్ చేసిన వేదకు తన ఒంటి మీద వాటర్ పడగానే పంటిఘాట్లు మంటను పుట్టిస్తుంటే మళ్ళీ నైట్ జరిగింది గుర్తు చేసుకుంటూ అలాగే షవర్ కింద నిలబడి ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఎంతసేపు ఉన్నదో కూడా తెలియదు. బయట కాలింగ్ బెల్ సౌండ్కి త్వర త్వరగా స్నానం చేసి మెత్తగా ఉండే కాటన్ డ్రెస్ వేసుకొని నీళ్లు కారుతున్న తలకి టవల్ చుట్టుకుంటూ హాల్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఉన్న ఫుడ్ డెలివరీ బాయ్ని చూసి, నేను ఈ ఫుడ్ ఆర్డర్ చేయలేదు, రాంగ్ అడ్రస్కి వచ్చారు అని చెప్పి డోర్ క్లోజ్ చేయబోతే, ఒక్క నిమిషం మేడం, వేద అంటే మీరేనా అని అడుగుతాడు డెలివరీ బాయ్. నేనే అన్నట్టు వేద తల ఊపగా, ఈ ఆర్డర్ మీ పేరు మీదే వచ్చింది మేడం, కానీ నేను ఏ ఆర్డర్ ఇవ్వలేదు అంటూ ఉండగా వేద ఫోన్ రింగ్ అవుతుంటే 1 మినిట్ అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళి చూడగా నిత్య కాల్ చేస్తూ ఉంటుంది. వేద కాల్ లిఫ్ట్ చేయగానే, వేద నీకోసం ఫుడ్ ఆర్డర్ చేశాను, వచ్చింది తీసుకోవే. నీకు శ్రమ ఎందుకు నిత్య, నేను చేసుకునేదాన్ని కదా, అక్కడ హల్దీ ఎంజాయ్ చేయకుండా నా గురించి ఆలోచిస్తున్నావెందుకు? ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? ఆఫ్టర్నూన్ 1 అవుతుంది. ఇప్పటి వరకు తినకుండా ఉన్నదే కాకుండా నాకు శ్రమ అంట, కొట్టానంటే మొహం చట్నీ అవుతుంది, వెళ్ళి ఫుడ్ తీసుకోపో. టైం 1 అని నిత్య చెప్పగానే 2 అవర్స్ ఏడుస్తూనే వాష్రూమ్లో ఉన్నది గుర్తొచ్చి, సారీ నిత్య, పడుకున్న టైం చూసుకోలేదని చెప్పి నువ్వు నా గురించి ఇంతలా ఆలోచిస్తూ ఉంటే నేను నీకు అబద్ధం మీద అబద్ధం చెప్తున్నా. నీ స్నేహానికి నేను అర్హురాల్ని కాదు నిత్య, నన్ను మన్నించవే అని మనసులో అనుకుంటూ ఉంటే, సారీ చెప్పి నన్ను వేరుగా చూస్తే చంపుతా అర్థమైందా అని కోపంగా చెప్తుంది నిత్య. నిత్య కోపంలో కూడా ప్రేమే తెలుస్తుంటే చిన్నగా నవ్వుకొని ఓకే వెళ్తున్నా, తీసుకొని తింటా కూడా సరేనా? గుడ్ గర్ల్, చెప్పిన మాట వింటావు అని డ్రమాటిక్గా చెప్పి తిని రెస్ట్ తీసుకో బాయ్ అని కాల్ కట్ చేస్తుంది నిత్య. నిత్య కాల్ కట్ చేశాక బయటకు వెళ్ళి ఫుడ్ తీసుకుని సారీ వెయిట్ చేయించినందుకు అని చెప్తుంది వేద. It's okay madam అని చెప్పి డెలివరీ బాయ్ వెళ్ళిపోగా వేద డోర్ క్లోజ్ చేసి ఏదో తిన్నా అన్నట్లు కొంచెం ఫుడ్ తిని అక్కడ ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ నుండి పెయిన్ కిల్లర్ వేసుకొని బెడ్ మీద వాలిపోతుంది. పడుకున్న 5 నిమిషాలకే నిద్రపోతుంది అలసిన దేహం విశ్రాంతి కోరటంతో. వేద ఆలోచనలలో మునిగి ఉన్న రుద్రను డిస్టర్బ్ చేస్తూ రింగ్ అవుతుంది అతడి ఫోన్. లిఫ్ట్ చేసి తను ఇప్పుడు ఎక్కడుందో తెలిసిందా ఆనంద్? కూల్ రుద్ర, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? కూల్గా ఉండమని ఆనంద్ చెప్పినంత ఈజీగా రుద్ర ఉండలేడు కదా. తన వల్ల ఒక ఆడపిల్ల అక్కడ ఎంత బాధపడుతుందో తెలిసి ఇక్కడ అతడు ఎంత వేదన అనుభవిస్తున్నాడో అతనికే తెలుసు. ఆ అమ్మాయి ఫ్రెండ్ పెళ్ళని నిన్న నైట్ సిటీ బయట ఉన్న ఫామ్ హౌస్కి వెళ్ళిందంట రుద్ర. ఫామ్ హౌస్కి వెళ్ళిందా? మన వాళ్ళు తెలుసుకున్న దాని ప్రకారం తను వాళ్ళ ఫ్రెండ్ ఫామ్ హౌస్కి వెళ్ళింది. అక్కడ ఫ్రెండ్ హల్దీ అంట, అందుకే వెళ్ళింది. ప్రజెంట్ తను అక్కడ ఉండదు. ఎక్కడ ఉన్నావు చందమామ? ఫ్రెండ్ మ్యారేజ్ కోసం వెళ్తున్న నిన్ను నేను తీసుకొచ్చానా? అంత నైట్ సిటీ బయటకి స్కూటీ మీద అలా వెళ్తారా ఎవరైనా? నేను కాకుండా ఇంకెవరైనా? నో నో నో, ఆ ఊహ కూడా నేను భరించలేను. నా లైఫ్లోకి నువ్వు అలా రావాలని ఉందేమో, అందుకే నాకు కనిపించావు చందమామ అని రుద్ర మనసులో అనుకుంటుంటే, హలో రుద్ర ఉన్నావా? ఆనంద్ నేను నీతో మాట్లాడాలి, ఇక్కడికి రా అని చెప్పి కాల్ కట్ చేసి తర్వాత తను ఏం చేయాలో ఒక నిర్ణయానికి వచ్చి ఆనంద్ కోసం ఎదురు చూస్తూ కింద హాల్లో సోఫాలో కూర్చుంటాడు. రుద్ర రమ్మని పిలవగానే ఆనంద్ రుద్ర ఉండే ఫామ్ హౌస్కి వెళ్తాడు. ఆనంద్ రాగానే కూర్చోమని తన పక్కన ప్లేస్ చూపిస్తాడు రుద్ర. రుద్ర పక్కన కూర్చుంటూ, ఏమైంది రుద్ర, ఫేస్ ఎందుకు అంత డల్గా ఉంది? పైగా నువ్వు దేనికో బాధపడుతున్నట్లున్నావు. ఎప్పుడు సీరియస్గా ఉండే రుద్ర అలా ఏదో పోగొట్టుకున్నట్లు ఉండడం చూసి అడుగుతాడు ఆనంద్. ఆనంద్ అలా అడగగానే రుద్ర తన ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేక గట్టిగా అతన్ని హగ్ చేసుకుంటాడు.
ఎవరి ముందు తన ఎమోషన్ని చూపించని రుద్ర ఇప్పుడు అలా తన ముందు అతడి బాధను తెలుపుతుంటే, తను అతడికి ఎంత ముఖ్యమో మరొకసారి చెప్పకనే చెబుతుంటే రుద్రను తిరిగి కౌగలించుకొని ఏం జరిగింది రుద్ర అని లాలనగా అడుగుతాడు. 5 మినిట్స్ ఆనంద్ని హగ్ చేసుకుని తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని సరిగా కూర్చొని, నైట్ నేను తాగిన డ్రింక్లో ఎవరో డ్రగ్ కలిపారు. అది కూడా నాలో సెక్సువల్ ఫీలింగ్స్ పెంచే డ్రగ్. రుద్ర చెప్పిన దానికి ఆనంద్ షాక్తో అతడి వైపు చూస్తుంటే నైట్ పబ్లో ఏం జరిగిందో చెప్పి మీకు మళ్ళీ చెప్తాను. నేను పబ్ నుండి బయటకు వచ్చి ఇంటికి వస్తూ ఉంటే నేను నీకు వాట్సాప్ చేసిన అమ్మాయి కనిపించిందని చెప్పి నైట్ తను ఆమెతో ఎలా ప్రవర్తించాడో చెప్తాడు. రుద్ర చెప్పింది విన్న ఆనంద్ లాగి పెట్టి కొడతాడు అతడి చెంప మీద. ఆనంద్ దగ్గర మాత్రమే తను తనలా ఉండే రుద్ర అతడు కొట్టినా ఏం అనడు, ఎందుకంటే తను చేసింది తప్పు అని రుద్రకి కూడా తెలుసు కాబట్టి. ఇప్పుడు నిన్ను కొట్టింది నైట్ జరిగిన దానికి కాదు రుద్ర. నైట్ నువ్వు అలా కావాలని చేయవని నేను నమ్ముతున్నాను. ఆడవాళ్ళకి నువ్వు ఎంత గౌరవం ఇస్తావో నాకంటే బాగా ఎవరికి తెలుసు. అలాంటి నువ్వు ఒక అమ్మాయిని టచ్ చేసావంటేనే నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావో నేను అర్థం చేసుకోగలను. కానీ నువ్వు చేసిన దానికి ఆ అమ్మాయి ఎంత బాధలో ఉంటుందో తెలిసినప్పుడు అలా ఎలా తను వెళ్ళేది కూడా మొద్దులా నిద్రపోయావు. నిన్ను కొట్టింది కూడా నువ్వు తనని వెళ్లకుండా చూసుకోనందుకు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. తనే నా చెల్లిగా నీ భార్యగా రావాలి. మరో 6 రోజుల్లో తన పెళ్ళి అని తెలిసింది. అది ఎలా ఆపుతావో నీ ఇష్టం, కానీ తన మెడలో నువ్వే తాళి కట్టాలని చెప్పి రుద్రవైపు చూస్తాడు. నేను చెప్పింది చేస్తావు కదా అన్నట్లు. తప్పకుండా, తనే నీ చెల్లి. అది నైట్ తనని తీసుకొచ్చినప్పుడే ఫిక్స్ అయ్యాను. కానీ మనం ఇప్పుడు ఏం చేయాలంటే అని అతడి ప్లాన్ని ఆనంద్కి చెప్తాడు. కష్టమే కానీ చేద్దామని చెప్తాడు ఆనంద్. అంతలో సంజయ్ సీసీటీవీ ఫుటేజ్ సెండ్ చేయగా తాము అనుకున్న పని స్టార్ట్ చేస్తారు ఇద్దరు. కంటిన్యూడ్.